మొత్తం కూడా సిల్వర్ ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుందండి saree మొత్తం కూడా. టోటల్ ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి, ఫాయిల్ ప్రింట్ బుట్టి. మొత్తం కూడా రెయిన్బో షేడ్ అంటారు. మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. ఇందులో మీరు గమనించిన అయితే కనుక సెల్ఫ్గా ఇట్లా వీవింగ్ లైన్స్ బ్రాసో కాంబినేషన్లో వస్తుంది. ఫాయిల్ ప్రింట్ బుటీస్ అయితే వచ్చేస్తుందండి. టోటల్ saree మొత్తం కూడా ఇలానే వస్తుంది. ఈ శారీలో ఏంటంటే సాటిన్ లైన్స్ వస్తాయి, ప్లస్ మనకి రెయిన్బో జరీ లైన్స్ కూడా వస్తాయి. దీనికి హైలైట్గా పళ్ళుకి టజల్స్. జిమ్మిచ్చులే కొత్త కాన్సెప్ట్లో, కొత్త వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో డిజైన్ అయితే చూపించేస్తున్నాను ఒకటి. ప్యూర్ జిమ్మిచ్చు saree అంతా కూడా ఇలా ప్లెయిన్ కాంబినేషన్లో వస్తుంది విత్ చికెన్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో. Total all over Swarovski work plus మనకి చిన్నగా థ్రెడ్ వీవింగ్ బోర్డరు. సో జిమ్మిచ్చులో ఇంకొక కొత్త వెరైటీ అండి. మొత్తం కూడా ఇట్లా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. మొత్తం కూడా క్రష్ అండి. క్రష్ వెరైటీలో ఫుల్ ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి కదా, ఇవే డిమాండ్లో ఉన్న sarees క్రష్ వెరైటీలో. Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ DANA SAREES దగ్గర నుంచి the best best offer ప్రైస్లో కొత్త కలెక్షన్లో వీడియో అయితే షేర్ చేసేసిన అండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఇక్కడ వెరైటీస్ వచ్చేసరికి మీకు డైలీ వేర్ నుంచి క్యాటలాగ్స్, జిమ్మిచూల వెరైటీలు, కొత్త రకాల ఫ్యాన్సీ, మనకి పట్టు sarees అన్ని రకాలు కూడా దొరుకుతాయి. The best wholesale shop అని చెప్పొచ్చు. షాప్కి మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే విజిట్ కూడా చేసి అనేది పర్చేస్ చేసుకోవచ్చు అండి. మీరు షాప్కి విజిట్ చేస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం మినిమం 5000 రూపీస్ అనేది బిల్ చేయాల్సింది అయితే ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. So first of all shop address అయితే మెన్షన్ చేసిన అండి. మనకి DANA SAREES షాప్ లొకేషన్ వచ్చేసరికి పటేల్ మార్కెట్లో near Agarwal college, Gupta hospital రోడ్లో JTS textile market shop number 1 అండి. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అండ్ అలాగే గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఈరోజు వెరైటీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. నిజంగా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో మీకు ఫస్ట్ వెరైటీ అయితే చూపించబోతున్నాను, అది కూడా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో. సో saree అయితే చూడొచ్చు, మొత్తం కూడా సిల్వర్ ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుందండి saree మొత్తం కూడా. saree అంతా కూడా చూడండి ఇలా. సో చూసారు కదా, మొత్తం కూడా సిల్వర్ ఫాయిల్ ప్రింట్తో చాలా బాగుంటుందండి saree మొత్తం కూడా. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా సేమ్ అదే కలర్ కాంబినేషన్లో సిల్వర్ కలర్ మనకి మొత్తం కూడా జెరీ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్కి అంతా కూడా కట్ వర్క్ స్టైల్లో వచ్చేస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. డార్క్ కలర్ చార్ట్తో అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ ఇక్కడ చూడొచ్చు మీరు. 6 కలర్ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగో ఇట్లా 6 కలర్ కాంబినేషన్. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 245 రూపీస్ అండి. 245 రూపాయలు పడుతుంది కేవలం. సో నెక్స్ట్ కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే మీకు టోటల్గా హెవీ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కూడా ఒక saree అయితే ఓపెన్ చేసేసినాను మొత్తం మీకు.
So first of all saree అనేది చూడొచ్చండి. మొత్తం కూడా ప్లెయిన్గా వస్తుంది, చక్కగా టజిల్స్ కూడా వస్తాయి. ఇది ప్లెయిన్గా వచ్చిన ఏంటంటే సెల్ఫ్గా సేమ్ కాంబినేషన్లో సెల్ఫ్ వీవింగ్ లైన్స్ కూడా ఉంటాయి. saree కూడా చాలా బాగుంటుందండి. ప్లెయిన్ కాంబినేషన్లో విత్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంబినేషన్గా చికెన్ వర్క్, మొత్తం కూడా థ్రెడ్ వర్క్, కట్ వర్క్ హ్యాండ్స్కి అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్గా మంచి బొటిక్ స్టైల్ లాగా వెరైటీ లాగా ఉంటుంది. ఇందులో కూడా మీకు 6 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఫస్ట్ కలర్ అయితే ఓపెన్ చేసాం కదా, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, అలాగే 6 కలర్స్. ఈ saree కాస్ట్ వచ్చేసరికి each one only for 265 rupees అయితే పడుతుందండి. 265 రూపాయలు మాత్రం కేవలం. సో నెక్స్ట్ కూడా ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీతో అయితే చూపించేస్తున్నాను మీకు. మొత్తం బ్లౌజ్ కూడా హెవీ కాన్సెప్ట్లో ఉంటుంది. టోటల్ ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి, ఫాయిల్ ప్రింట్ బుట్టి. ఎందుకంటే ఎక్కువ ఇప్పుడు కస్టమర్స్ అందరూ కూడా ఇలాంటి వెరైటీసే లైక్ చేస్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే saree అంతా కూడా చూడొచ్చండి. ఇలాంటి కాన్సెప్ట్లోనే జనాలందరూ కూడా అంటే సేల్ చేసే వాళ్ళందరూ కూడా ఇష్టపడుతున్నారు. సేమ్ అదే కాన్సెప్ట్లోనే మనకి బ్లౌజ్ కూడా సేమ్ టోన్ టు టోన్ ఫ్యాబ్రిక్లోనే మనకి ఫాయిల్ ప్రింట్ ఇట్లా గోల్డెన్ వచ్చింది కాబట్టి మనకి హ్యాండ్స్ కూడా గోల్డెన్ సీక్వెన్స్లో కట్ వర్క్ అనేది హైలైట్ చేశారు. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేవి చూపిస్తున్నాను. డార్క్ కలర్స్ వచ్చినాయండి. అండ్ ఇందులో మీకు లైట్ కలర్స్ కావాలన్నా ఇంకా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి మీకు ఈచ్ వన్ 265 రూపీస్ అయితే పడుతుందండి. 265 రూపాయలు పడుతుంది కేవలం. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. మొత్తం కూడా ఇది మీకు అందరికీ తెలిసిందే, మొత్తం కూడా రెయిన్బో షేడ్ అంటారు. మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. చాలా హిట్ అండి, సూపర్ హిట్ డిజైన్స్ అయితే ఉంటాయి శారీస్లో. ఫుల్ రన్నింగ్ మూమెంట్ అయితే ఉంది చూడొచ్చు. ప్రింట్ అంతా కూడా హార్ట్ సింబల్తో వస్తుందన్నమాట. చాలా చాలా సూపర్. ఇది ఎట్లా ఉంటుందంటే కాంబో సెట్ లాగా ఉంటుందండి. సేమ్ ఒకటే కలర్ కాంబినేషన్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా సేమ్ ప్యూర్ జార్జెట్ మీద total all over sequence cut work blouse అయితే ఇస్తారు. ఇది ఇట్లా బండల్ ఉంటుందండి. టోటల్గా వచ్చేసరికి 8 పీస్ బండల్ ఉంటుంది అనమాట. సో 8 పీసెస్ కూడా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 310 రూపీస్ అయితే పడుతుందండి. Each one saree only for 310 rupees. So next saree design కూడా చూపిస్తున్నాను. ఇంకొకటి బ్యూటిఫుల్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే. ఈ వీడియోలో టోటల్లీ మీకు క్యాటలాగ్స్ వెరైటీస్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే కస్టమర్స్ ఫుల్ అవే అడుగుతున్నారండి, ఫుల్ డిమాండ్, ఎక్కువ సేలింగ్ ఉంది. ఇందులో మీరు గమనించిన అయితే కనుక సెల్ఫ్గా ఇట్లా వీవింగ్ లైన్స్ బ్రాసో కాంబినేషన్లో వస్తుంది. saree మొత్తం టోటల్ ఎండింగ్ వరకు కూడా ఇలానే వస్తుందండి మీకు. saree వచ్చేసరికి లైట్ కలర్ కాంబినేషన్లో ఉంది కాబట్టి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా డార్క్ కలర్ కాంబినేషన్తో అయితే హైలైట్ చేశారు. మొత్తం కూడా కట్ వర్క్ కాంబినేషన్లో వస్తుంది. దీనికి ఇంకా స్పెషల్గా ఇట్లా ఫ్రీ సైజ్ వడ్రానం కూడా ఇచ్చేస్తున్నారండి. బ్లౌజ్ కలర్ కాంబినేషన్లో. దీంట్లో ఇంకా కలర్స్ కూడా చూడొచ్చు. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉంది, light colour chart. So 6 colours వస్తాయండి. అండ్ అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి each one only for 320 rupees అండి. 320 రూపాయలు అయితే పడుతుంది. సో నెక్స్ట్ saree కూడా చూడొచ్చు. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో అంతా కూడా ఫాయిల్ ప్రింట్ బుటీస్ అయితే వచ్చేస్తుందండి. టోటల్ saree మొత్తం కూడా ఇలానే వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ఇట్లా చికెన్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుంటుందో, చాలా చాలా సూపర్ వెరైటీ అని చెప్పాలి. ఇందులో కలర్ చార్ట్ కూడా వచ్చేసరికి మీకు లైట్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. Light green, parrot green, orange, ఇట్లా పింక్. జస్ట్ మీకు saree కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 280 రూపీస్ మాత్రమే పడుతుందండి, 280 రూపాయలు. అండ్ మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే ఇంకొక saree design కూడా అయితే చూపించేస్తున్నాను. సో చూడండి, ఈ శారీలో ఏంటంటే సాటిన్ లైన్స్ వస్తాయి, ప్లస్ మనకి రెయిన్బో జరీ లైన్స్ కూడా వస్తాయి. దీనికి హైలైట్గా పళ్ళుకి టజల్స్. saree మొత్తం కూడా ఇలా లైట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మీకు ఎగ్జాక్ట్గా అనేది నేను 2 ఫోల్డింగ్ మీద అయితే మీకు కలర్స్ అనేవి ఇట్లా చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ మీద ఇట్లా మీకు కట్ వర్క్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. టోటల్ అంతా కూడా చూసారు కదా, సీక్వెన్స్ వస్తుంది అండ్ ఫ్రీ సైజ్ వడ్రానం కూడా వచ్చేస్తుందండి. దీంట్లో కూడా ఏంటంటే మీకు లైట్ కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా ఉంది. saree అంతా లైట్, బ్లౌజ్ మాత్రం డార్క్ కలర్ కాంబినేషన్లో. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 320 రూపీస్ అండి, 320 రూపాయలు మాత్రమే పడుతుంది. దీంట్లో కూడా 6 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి జిమ్మిచూలే కొత్త కాన్సెప్ట్లో, కొత్త వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో డిజైన్ అయితే చూపించేస్తున్నాను ఒకటి. జిమ్మిచూ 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 ఇప్పుడు ఎక్కడ చూసినా ఆన్లైన్లో అదే ట్రెండ్ కాబట్టి సో ఫుల్ ట్రెండ్ అండ్ అలాగే కాస్ట్ తక్కువ. శారీకి మనకి ఇక్కడ చక్కగా పళ్ళుకి టజిల్స్ కూడా చూడొచ్చు, కాంబినేషన్ వస్తుంది. ఇందులో అంతా కూడా ఏంటంటే సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనకి లైన్స్ వస్తాయండి చూసుకుంటే కనుక. సో saree design కూడా మీకు ఇక్కడనే చూడొచ్చు, లైన్స్ ఎలా వచ్చినాయి అనేసి. ఇందులో డిజైన్స్ వెరైటీస్ కావాలనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి సాఫ్ట్ నెట్ మీద టోటల్ ఆల్ ఓవర్ వర్క్ అనేది వస్తుందండి. ఈ విధంగా కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇందులో మీకు సెట్లో వచ్చిన కలర్స్ కూడా చూపించేస్తున్నాను. మంచి కొత్త కలర్ చార్ట్ అండి, చూడండి ఎంత బాగుందో కలర్ చార్ట్ వచ్చేసరికి. గ్రే కలరు, లైట్ గ్రీను, చూసారా కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగున్నాయి. saree కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 340 రూపీస్ అండి, 340 రూపాయలు పడుతుందంటే. సో నెక్స్ట్ వచ్చేసరికి జిమ్మిచూలోనే ప్యూర్ జిమ్మిచూ saree అంతా కూడా ఇలా ప్లెయిన్ కాంబినేషన్లో వస్తుంది విత్ చికెన్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో. ఈ saree కూడా ఒక saree అయితే ఓపెన్ చేసేద్దాం మనము. ఇందులో కూడా డిజైన్ అనేది చూడొచ్చు. ప్లెయిన్గా ఇట్లా జిమ్మిచూ షైనింగ్ ఉంటుంది, టూ సైడ్స్ కూడా ఇట్లా బోర్డర్ అయితే వస్తుందండి, చిన్న బోర్డర్ వస్తుంది అనమాట కాంబినేషన్లో. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి చూసారు కదా, chikan work blouse, total all over work అయితే వచ్చేస్తుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చక్క మంచి రన్నింగ్ కలర్ కాంబినేషన్స్. ఇదిగో ఇట్లా ఓన్లీ 6 కలర్స్ వస్తాయండి, అంతే, 6 కలర్ కాంబినేషన్స్. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 405, 405 రూపాయలు మాత్రమే పడుతుందండి. అండ్ నెక్స్ట్ కూడా జిమ్మిచూలో ఫుల్ రన్నింగ్ డిమాండ్లో ఉన్నటువంటి variety, total all over Swarovski work plus మనకి చిన్నగా థ్రెడ్ వీవింగ్ బోర్డరు. ఈ saree కూడా ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసేద్దాము. మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి, చిన్న థ్రెడ్ వీవింగ్ పైపింగ్ బోర్డర్ వస్తుందన్నమాట. saree మొత్తం ఇలానే ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి దీనికి కూడా చికెన్ వర్క్ బ్లౌజ్ అనేది హైలైట్ అయితే చేశారు. మొత్తం all over chikan work blouse అయితే వస్తుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేవి చూడొచ్చు. మీకు ఇక్కడ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఇంత బ్యూటిఫుల్ sarees వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 440 రూపీస్ అండి, 440 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. No singles, no retail, only for wholesale shop వాళ్ళకి సేల్ చేసే వాళ్ళకి మాత్రమే ఇస్తారు. సో జిమ్మిచూలో ఇంకొక కొత్త వెరైటీ అండి. మొత్తం కూడా ఇట్లా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. ఈ saree కూడా ఒకటైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. శారీస్కి మొత్తం టోటల్ ఆల్ ఓవర్ అంతా కూడా సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ అదే ఫ్యాబ్రిక్ అదే కలర్ కాంబినేషన్లోనే హ్యాండ్స్కి కూడా సిరోస్కి స్టోన్ వర్క్ అనేది ఇచ్చేస్తారు. ఇంత బ్యూటిఫుల్ saree కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 480 రూపీస్ అండి, 480 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి అసలు ఎంత హైలైట్ ఉన్నాయో చూడండి. Beautiful colour chart, just only 6 colours మాత్రమే వచ్చినాయి, ఓన్లీ ఫర్ 480 రూపీస్ రేంజ్లో. సో నెక్స్ట్ saree కూడా ఇంకొక బ్యూటిఫుల్ saree కాంబినేషన్లో చూపిస్తున్నాను. మొత్తం కూడా క్రష్ అండి, క్రష్ వెరైటీలో ఫుల్ ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి కదా, ఇవే డిమాండ్లో ఉన్న sarees క్రష్ వెరైటీలో. టోటల్ saree అంతా కూడా చూడొచ్చు. పళ్ళు పాటు పళ్ళుకి ఇట్లా చక్క ఫ్యాన్సీ టజిల్స్ కూడా వచ్చేసాయి. saree ఆల్ ఓవర్ కూడా క్రష్ వస్తుందండి. టూ సైడ్స్ కూడా చక్క జరీ బోర్డర్ వస్తుంది అనమాట, చిన్న షార్ట్ బోర్డర్ చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుంది ఇలా బ్లౌజు. దీంట్లో సెట్ కూడా చూపిస్తున్నాను. సో సెట్లో వచ్చిన కలర్స్ అనేవి తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి కలర్ కాంబినేషన్స్ చూడండి అసలు సూపర్ హైలైట్ కలర్ కాంబినేషన్స్. ఇందులో టోటల్గా మనకి 8 కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. 8 కూడా చాలా చాలా బాగున్నాయి చూసారా. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 400 రూపీస్ మాత్రమేనండి. ఈ వీడియోలో కంప్లీట్లీ మీకు బిలో 500 రేంజ్లోనే చూపించానండి. ఎంత బెస్ట్గా మీకు ఎట్లా ఉంటుంది అని అంటే బిలో 500లో మీరు sarees కనుక తీసుకుంటే సెట్ వైజ్గా బిజినెస్ చేసే వాళ్ళకి మంచి ప్రాఫిట్కి మీరు కూడా saree మీద ఒక 100 to 200 rupees అనేది ప్రాఫిట్ వేసుకొని సేల్ చేయడానికి మీకు మంచిగా సేల్ కూడా చేసేసుకోవచ్చు. లేదు మీరు ఇంకా ఎక్కువ తీసుకున్నారనుకోండి ప్రాఫిట్ కూడా ఎక్కువ వేసుకోలేరు. ఎప్పుడైనా తక్కువ రేట్లో తీసుకెళ్ళాలి, మంచి ప్రాఫిట్కి అమ్మాలా. సో అలాంటి వెరైటీస్ ధనా శారీస్లో అయితే ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. బెస్ట్ ఆఫర్స్తో కూడా మీ అందరికీ వీడియో రూపంలో షేర్ చేసేస్తానే ఉన్నాను. ఇంకా బెస్ట్ డిజైన్స్ ప్రతి దాంట్లో ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది 400 చూపించానండి, దీంట్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి ఇదే ప్రైస్లో. అన్నీ మనం వన్ వీడియోలో షేర్ చేయలేం కాబట్టి జస్ట్ శాంపిల్స్గా కలెక్షన్ అనేది చూపిస్తున్నాను. ఇన్ కేస్ మీరు పాసిబుల్ అయితే డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.